అందరూ ఎలా ఉన్నారు? మేము మేము మొన్న తిరుపతికి పోయామండి. తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ గంగమ్మ జాతర అయితే జరుగుతుంది. కొంచెం క్లిప్పింగ్స్ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీసాను, తీయగలిగాను. అక్కడ కొంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళ వేషంతో ఇట్లా గుడికి వెళ్తున్నారండి. అదేంటో కొద్దిగా విచిత్రంగా అనిపించింది మాకు. తర్వాత ఇదేమో గోవిందరాజ స్వామి గుడి దగ్గర అండి. ఇవి మా దగ్గర అయితే గరగలు అంటారు తూర్పుగోదావరి జిల్లాలో. గరగలతో నృత్యం చేస్తున్నారు. చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది. ఒక పక్కన స్వామివారిని ఊరేగిస్తున్నారు అనమాట. అంటే వెనకాల స్వామివారు వస్తున్నారు, వీళ్ళందరూ ముందర ఈ కోలాటం చేసేవాళ్ళు, భరతనాట్యం చేసేవాళ్ళు, ఈ గరగలతో డ్యాన్స్ చేసేవాళ్ళు, బాజా భజంత్రీలతో స్వామివారిని ఊరేగిస్తున్నారండి. ఒకసారి చూడండి మీరు కూడా ఎంత అందంగా ఉందో, కనుల పండుగగా ఉంది కదా. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలు అలా నాట్యం చేస్తుంటే భలే అనిపించిందండి. ఇది రైల్వే స్టేషన్ రోడ్లో ఉంటుంది కదండి గో గోవిందరాజ స్వామి గుడి, చాలా బాగుంది. వీళ్ళు భరతనాట్యం చేస్తున్నారనమాట. అందరూ నాలాగే వీడియోస్ తీసుకుందామని ఒకరికొకరు ముందు ముందుగా వెళ్ళిపోయి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చేస్తున్నారు. ఒక పక్కన చల్లని వాతావరణం, ఒక పక్కన స్వామివారి ఊరేగింపు చాలా అందంగా ఉందండి. కన్నుల పండుగగా ఉంది, చాలా చాలా బాగుంది. అందరూ గోవిందా గోవిందా అంటూ మారుమోగిపోతుందండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ప్లీజ్ లైక్ చేయండి.